నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
తూర్పుగోదావరి జిల్లా రంగంపేట మండలంలో ఏడీబీ రోడ్డును ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి పరిశీలించారు. గత ప్రభుత్వం ఏడీబీ రోడ్డు నిర్మాణంలో జాప్యం చేసింది అన్నారు. కాంట్రాక్టర్లకు బిల్లులు ఇవ్వకపోవడం వల్లే నిర్మాణ పనులు ఆపేశారన్నారు. ఏడీబీ రోడ్డుపై ప్రయాణించడం ప్రజలకు నరకయాతనగా మారిందని నల్లమిల్లి రామకృష్ణారెడ్డి అన్నారు. ఈ సమస్యపై సీఎం చంద్రబాబు నాయుడు సానుకూలంగా స్పందించారని పేర్కొన్నారు. వర్షం ఆగిపోయిన వెంటనే రోడ్డు నిర్మాణ పనులు ప్రారంభించాలని సీఎం ఆదేశంగా అందుకు ట్రాక్టర్లను అంగీకరించారని మీడియాకు తెలియజేశారు. అనంతరం రంగంపేట, ముకుందవరం, సింగంపల్లి వెళ్లే ప్రధాన రహదారి రోడ్లు పనులను అనపర్తి శాసనసభ్యులు పరిశీలించారు.
బాగుంటుంది.